అట్లా పాటను భుజాన్ని వేసుకొని పోతున్న నా అన్నలారా, నా చెల్లెళ్ళారా, నా తమ్ములారా, రాత్రి మరుండి ఎన్నో కష్టాలు పడుతూ నేను అనేక సందర్భాల్లో మీ గురించి ఎన్నోసార్లు మాట్లాడినాం, గత ప్రభుత్వంలో కూడా మాట్లాడినాం. పాటపాడి నోళ్లకు దండం, ఆటలాడి నోళ్లకు దండం, దరువు చేసి నోళ్లకు దండం, వంతబాడి నోళ్లకు దండం, వంతబాడి నోళ్లకు దండం, వెంట తిరిగేటోళ్లకు దండం, ఆట పాట మాటలు విని చప్పట్లు కొట్టే చేతులకు దండం, పాట పాడి
ఆటలాడి నోళ్లకు దండం, పాట పాడి నోళ్లకు దండం, ఆటలాడి నోళ్లకు దండం, పాట పాడి నోళ్లకు దండం, ఆటలాడి నోళ్లకు దండం,
డప్పు కొట్టి నోళ్లకు దండం, దరువులేసి నోళ్లకు దండం,
డప్పు కొట్టి నోళ్లకు దండం, దరువులేసి నోళ్లకు దండం, డప్పు కొట్టి నోళ్లకు దండం, దరువులేసి నోళ్లకు దండం.
ఆట పాట మాటలతో కోట్లాది మంది కదిలించిన నా కవులారా, కళాకారులారా, రచయితలారా, ఉద్యమకారులారా, వాయిద్యకారులారా, కోరస్ పాడే నా అన్నలారా, మీ హక్కుల సాధన సాధించే సమయం వచ్చింది కనుక ఎవ్వరు నిరుత్సాహపడద్దు. ఆట పాట మాటలతోటే ఒక ప్రభుత్వం కూలిపోయింది, ఇంకో ప్రభుత్వం ఏర్పడ్డది. ఆట పాట మాటలతోటే దొరల గడీల పాలన కూలిపోయి ప్రజాపాలన వచ్చింది. వచ్చిందా రాలేదా? ప్రజాపాలనలో మన హక్కులు ఖచ్చితంగా సాధ్యమైతాయి, అనేక అద్భుతాలు జరుగుతాయి. మన కళ్ళ ముందే యుద్ధ నౌక గద్దరన్న నంది అవార్డు ప్లేస్ లో గద్దరన్నను పెట్టాం. గట్టిగా చప్పట్లతో ప్రభుత్వానికి ఉద్యమ వందనాలు చెప్తాం. మనం చరిత్ర ఇవాళ వాస్తవం జరుగుతున్న చూస్తా ఉన్నాం. మన కళ్ళ ఇవాళ 9 మంది కళాకారులను ప్రభుత్వం గుర్తించి ఇవాళ వారికి సముచితమైనటువంటి స్థానం కల్పించింది. దాంట్లో జయరాజ్ అన్న ఉన్నాడు, మన వేదిక మీద ఉన్నాడు. గట్టిగా చప్పట్లతో మనందరం ఉద్యమ వందనాలు తెలియజేద్దాం. ఇవాళ తెలంగాణ ముఖ్యమంత్రి గౌరవ శ్రీ రేవంత్ రెడ్డి గారు ఏది ముందు ఏది వెనకాల ఏంటి అనే సామాజిక న్యాయం వారు పాటిస్తారనే విశ్వాసం మాకు ఉంది, ఆ నమ్మకం మాకు ఉంది కనుక ఇవాళ మీ తరపున ముఖ్యమంత్రి గారికి ప్రభుత్వానికి విన్నవించడం కోసమే 32 గంటల పాటల పల్లకిలో అనేటువంటి కార్యక్రమం జరుగుతుంది తప్ప ఇది ఎవరి కోసం వ్యక్తిగతంగా పెట్టుకున్న కార్యక్రమం కాదు. అందుకే మీరందరూ కూడా ఇంకా పదునైనటువంటి పాటలు రాయండి. మీ జీవితం యొక్క మీ త్యాగాలను, మీకంటే ముందు తరం కళాకారుల త్యాగాలను రాయండి. మీ కళాకారుల సమస్యల పాటల రూపంలో రాయండి. ఖచ్చితంగా ప్రభుత్వాన్ని మనం అడగాల్సిన బాధ్యత ఉంది. ప్రభుత్వం కూడా ఇస్తదనే నమ్మకం కూడా మనకు ఉంది కనుక మీరు అటువైపుగా మీ ప్రయాణం చేయండి తప్ప అన్నా ఈ సభ పోయినాం, ఆ సభ పోయినాం, ఈడగాట్లే ఆడగాట్లే, ఖచ్చితంగా అవుతుంది. తెలంగాణ సాధించడం అనేది ఎంత నిజమో, తెలంగాణ సాధించడం అనేది ఎంత నిజమో, కళాకారుల కోటాలో 550 మంది కళాకారులకు టిఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చింది, అంతకంటే ఎక్కువనే కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుంది అనేటువంటి విషయాన్ని నేను మరొకసారి మీకు గుర్తు చేస్తూ ఈ కార్యక్రమాన్ని చివరి వరకు కొనసాగిద్దాం. మనం ఆట పాట మాటలతో కోట్లాది మందిని కదిలించిన మనమే రేపు భవిష్యత్తు తరాలకు ఒక స్ఫూర్తిగా నిలబడాల్సినటువంటి బాధ్యత ఉంది కనుక కళాకారులైన మీరు ఉద్యోగాల కోసం పోరాడుతూనే సమాజంలో జరిగే అనేక అసమానతల మీద మీ పోరాటం, మీ రచనలు, మీ పాటలు ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ ఆట పాటలు భుజాన వేసుకొని అసులు బాసిన ఓ అమరవీరులారా, మీకు ఇవే ఈ సభాముఖంగా జోహార్లు అర్పిస్తూ పాటకు సలామో, మాటకు సలామో,
మాటకు సలామో.
నన్ను లాక్కొస్తున్నారు మీరు. ఓకే, పాటకు సలామో, ఆటకు సలామో,
పాటకు సలామో, ఆటకు సలామో,
ఆటకు సలామో, ఉద్యమ పాటకు సలామో,
పాటకు సలామో, ఉద్యమ పాటకు సలామో,
పాటకు సలామో, ఉద్యమ పాటకు సలామో,
పాటకు సలామో, ఉద్యమ పాటకు సలామో,
ప్రజల కోసం ప్రాణం వీరులకు సలామో, వీరవనితలకు సలామో,
పాటకు సలామో, ఆటకు సలామో, పాటకు సలామో, ఉద్యమ పాటకు సలామో.
కొంచెం స్పీడ్ పెంచాలి. చెమట చుక్కల మీద పోసి, అమ్మ భలే ట్రైనింగ్ ఇచ్చిండ్రు ఎవడో కానీ. చెమట మా ఊరు పక్కనేనా, అందుకే ఇట్లున్నావా? చెమట చుక్కల మీద పోసి పోడు పోతం చేసి సిద్ధుగట్టమని వేధిస్తుంటే, సిద్ధుగట్టమని వేధిస్తుంటే,
సిద్ధుగట్టమని
కాకతీలపై కత్తులు దూసి కథనానికి సిద్ధమైన అమ్మలు సమ్మక్కకు సలామో, సారక్కకు సలామో,
సమ్మక్కకు సలామో, సారక్కకు సలామో, సమ్మక్కకు సలాము, సారక్కకు సలాము.
మొఘలాయి రాజులతో యుద్ధం చేసి బడుగులనందరినీ సిద్ధం చేసి గోల్కొండపై పాదం మోపి బహుజన రాజ్యం జెండను పాతి,
బహుజన రాజ్యం పాదను మోపి, బహుజన రాజ్యం జెండాను వాసి,
రాజశీలపై కత్తులు దూసి పాపన్నకు సలాము, పౌరుషానికి సలాము,
పాపన్నకు సలాము, పౌరుషానికి సలాము,
అన్నకు సలాము.
పౌరుషానికి సలాము.
అంబలక్కలను ఏకం చేసి రోకలి బండలు చేతుల బట్టి దొరభూస్వాములకెదురుగా నిలిచి భూమి భుక్తికై పోరును నడిపి, భూమి భుక్తికై
పోరును నడిపి, భూమి భుక్తికై పోరును నడిపి,
ఆత్మగౌరవ పోరాటానికి ఆయుధమెత్తిన వీరవనిత మన అమ్మకు సలామో, ఐలమ్మకు సలామో,
అమ్మకు సలాము, ఐలమ్మకు సలాము,
అమ్మకు సలామో, ఐలమ్మకు సలామో,
అమ్మకు సలాము, ఐలమ్మకు సలాము.
పాటకు సలామో, పాటకు సలామో,
పాటకు సలాము, పాటకు సలాము,
పాటకు సలామో,
పాటకు సలాము, పాటకు సలాము, పాటకు సలాము.
పరిగెత్తించాలి, పండబెట్టొద్దు. ఆటకు సలామో,
ఆటకు సలాము, పాటకు సలాము, ఆటకు సలాము, ఆటకు సలాము, ఆటకు సలాము, ఆటకు సలాము.
ఆటకు సలామో, పాటల పల్లకి సలామో. మీ ఉద్యోగాలు మీకు వస్తాయి. మొన్నటిదాకా మా కొలువులు మాకు కావాలంటే మా తెలంగాణ మాకు కావాలన్నా అన్నమా అన్నమా? ఇవాళ ఖచ్చితంగా ప్రజా పాలనలో కళాకారుల బాధలు కడుపు కోతలు ఉండయి. ఆ బాధ గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలుసు కనుక, పాట యొక్క శక్తి, పాట యొక్క గొప్పతనం వారికి తెలుసు కనుక మీకు ఖచ్చితంగా పిలిచి ఉద్యోగాలు ఇస్తాడు. పిలిచి పిలిచి ఉద్యోగాలు ఇస్తాడు. పిలిచి ఉద్యోగాలు వచ్చే రోజు వస్తుంది. కొద్దిగా వెయిట్ చేద్దాం, కొద్దిగా ఓపిక పడదాం. మీ కడుపు కోత, మీ బాధ, మీ ఆకలి కడుపులు తీరే రోజు వస్తుంది. అద్భుతంగా ఉద్యోగాలు చేయాలి, సమాజంలో మీరు మార్పు కోసం పనిచేయాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉంది కనుక అట్లా నడిపించాల్సిందిగా కోరుతూ అన్నకు మరొకసారి కిషోర్ అన్నకు నా మనసు పూర్తిగా అభినందనలు తెలియజేస్తూ దీన్ని ఇంకా మరింత ఉధృతం చేద్దాం. ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వాలకు వినతి పత్రాల ద్వారా గౌరవ ముఖ్యమంత్రికి తెలిసే విధంగా ఈ వారికి వ్యతిరేకమైన కాదు, అనుకూలమైన మేము కష్టపడ్డాం, మాకు ఉద్యోగాలు అని అడగడం తప్పు కాదు అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి గుర్తు చేస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపిద్దామని చెప్పి తెలియజేస్తూ, చాలా మంది కళాకారులు ఉన్నారు. వారి సందేశాలు, వారి ఆట పాట మాట కోట్లాది మందిని కదిలించే విధంగా మనం అందరం పనిచేద్దామని చెప్పి కోరుతూ మీ ఉద్యమానికి నా పూర్తి సపోర్ట్ ఉంటుంది. ఖచ్చితంగా మీ గొంతై వినిపిస్తా, మీ గొంతై నేను కొట్లాడతాను, నేను మాట్లాడతానని చెప్పి తెలియజేస్తూ thank you. అవకాశం ఇచ్చి ఆహ్వానించినటువంటి నా ప్రియమైన మిత్రుడు, గొప్ప వాగ్గేయకారుడు, కవి, రచయిత నేర్నాల కిషోర్ గారికి గట్టిగా చప్పట్లతో ఉద్యమ వందనాలు.
ధన్యవాదాలు సోమన్న. పిలవగానే వచ్చి పాటల పల్లకి పాటతో మాటతో బలాన్ని ఇచ్చిన సోమన్నకు గట్టిగా చప్పట్లతో కృతజ్ఞతలు తెలియజేద్దాం. Thank.